Very good morning sir. మరి నా పేరు వచ్చేసి తగరం చిరంజీవి. మా విలేజ్ అరవపల్లి, హసన్పర్తి మండలం, హన్మకొండ డిస్టిక్. మరి నేను ఒక సర్పంచ్గా గత 5 సంవత్సరాలు పనిచేసి గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని ఏదో పడదామని వాస్తవంగా 80 లక్షల అప్పు తీసుకొచ్చి 1 కోటి 50 లక్షల వర్క్ చేస్తే 50 లక్షలు అక్కడ లాస్ అయ్యాను సార్. మరి నాకేమి తెలియని పరిస్థితుల్లో అప్పుల పాలై ఇంతకుముందు సార్ వాళ్ళు చెప్పినట్టుగా ఇంటి చుట్టూ ముట్టాడీలు. అలాంటి టైంలో మరి ఒక స్టేటస్ చూసి మా young and dynamic leader Chandu sir గారు నాకు పరిచయం లేదు, కానీ తన ఫోన్ నంబర్ అందులో ఉండిపోవడం వల్ల ఆ స్టేటస్ చూసి వెతుక్కొని ఒక టైటిల్ చూశాను సార్. అందులో 5,000 నుండి 50,000 రూపాయలు సంపాదించుకునే అవకాశం అనేది సార్ ఇంతకుముందు చెప్పిన అదే టైటిల్ చూసి సార్ ఇది ఏంటిదని రిప్లై అడగడం జరిగింది. అంటే వాట్సాప్లో టచ్ చేస్తే సార్ ఏం లేదు పలానా రోజు పలానా కాడ రా అంటే మీరు చెప్తే వచ్చి ఇంటారు కావచ్చు మీ లీడర్స్ కానీ, నాకు అలా చెప్పలేదు సార్. ఒక వాట్సాప్ ద్వారా వచ్చి నేను ఇది జనవరి పైన సంవత్సరం జనవరి 4వ తారీఖు హన్మకొండ షోరూంలో వినడం జరిగింది సార్. ఆ విన్న తర్వాత మళ్ళీ రెండో మీటింగ్ మరి ఇక్కడ అంత టీం అంతా కలిసాం సార్. సురభి హోటల్ పైన సార్ వాళ్ళు చెప్పడం జరిగింది, రచ్చ శ్రీనివాస్ సార్. అదే రోజు ఫస్ట్ చూశాను, అక్కడ మీరు అందరు టీవీ తీసుకుంటారు సార్. ఆ చూసిన తర్వాత ఇంప్రెషన్ అయ్యి జనవరి 20 తారీఖు కంపెనీలో ఎంటర్ అయ్యి ఒక ఇద్దరు ద్వారా ఇంటర్ చేసుకొని ఆ ఇద్దరితోని ఈ రోజుకు ఒక 10 నెలల కాలంలో దాదాపు 3 వెహికల్ కొనుక్కొని ఆ 3 వెహికల్ల ద్వారా 2764 టీం సభ్యులు తయారు చేసుకున్నారు సార్. మరి ఈ 2600 మందిలో నేను వచ్చేసి ఒక 22 లక్షల పైచిలుకు అమౌంట్ సంపాదించుకోవడం జరిగింది. మరి చూడండి సార్, నేను గత 5 సంవత్సరాలుగా పెట్టుబడి పెట్టి నష్టపోయాను 50 లక్షలు. మరి ఇక్కడ ఎలాంటి పెట్టుబడి లేకుండా జీరో ఇన్వెస్ట్మెంట్ తోని ఒక బండి బుక్ చేసుకొని ఆ బండి ద్వారా ఓ వందలాది మందికి సహాయం చేసుకొని ఇక్కడ నేను డబ్బు సంపాదించుకోవడం జరిగింది.
Thank you.
ఇక్కడ మోసం ఉందా సార్ అంటే మరి ఎక్కడ మోసం లేదు సార్.
Thank you, sir.
100% ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నమ్మండి, సక్సెస్ కావండి, విశ్వసించండి, సక్సెస్ కావండి సార్. Thank you sir, ఇచ్చిన సమయాన్ని బట్టి. Thank you sir.
All of you good morning.
Good morning.
ADMS కుటుంబ సభ్యులందరికీ గుడ్ మార్నింగ్ సార్.
Bullet point.
మాట్లాడడానికి ఒక్క నిమిషం అంటారా సార్?
బుల్లెట్ పాయింట్స్ 1 మినిట్లో.
సార్, నా పేరు వచ్చేసి సాంబశివుడు. మాది చిన్న విలేజ్ కుంభరుడు. కానీ ఆ విలేజ్లో ఓటింగే 1200. కానీ ఊరు మొత్తం ఏడిఎంఎస్ వెహికల్స్ ఉండాలని నా గోల్. అందులో 63 వెహికల్స్ ఇప్పటికే ఇప్పించిన. ఐడి కొట్టాలి, వెహికల్ ఇప్పించాలి. వాళ్ళు మా ఎదురు చూసి చూడద్దు, కట్టించిన డబ్బులు కట్టించిన అనద్దు. టోటల్గా నా 300 చిల్లర వెహికల్స్ సేల్ అయినాయి. నా టీం మొత్తం వచ్చేసి 4000 చిల్లర ఉంది. నాకు ఇప్పటికీ గోల్డ్ 3 లక్షలు అయిపోయింది. నాది, మా పాపది, మా మిస్సెస్ది.
Wow, super.
నాది యూరోప్ అయిపోయింది. సార్ ఎక్కువ మాట్లాడద్దంటారు, ఎక్కువ మాట్లాడుతున్నారు. కానీ మాట్లాడాలంటే నా జీవిత చరిత్ర జీరో. వచ్చేసరికి సార్, మన చారి సార్ మొత్తం అడిగే అసలు ఈ రోజు ఇంతమంది ముందు మాట్లాడుతున్నాం అంటే గొప్ప అవకాశం ఒక ఏడిఎంఎస్ వల్లనే వచ్చింది. అసలు ఒక వరంగల్ అంటే తెలియదు, అట్లాంటి వేరే రాష్ట్రాలు కూడా వెళ్ళిపోతున్నా. వరంగల్ అంటే కరెక్ట్ మొత్తం తెలియదు. ఇక అంటే మీరు అర్థం చేసుకోండి. కాకపోతే సార్ బాగా టైం లే అంటాడు, కాకపోతే మాట్లాడితే మాత్రం చాలా సేపు మాట్లాడాలి సార్. నేను తీసుకున్న వెహికల్స్, నేను తీసుకున్న అమౌంట్ నా మా ఇంట్లో 3 వెహికల్స్ కూడా తీసేసుకున్నా. ప్లస్ నేను తీసుకున్న మూడింటి మీద టోటల్ అమౌంట్ 93 lakhs, 93, 93 లక్షలు. Okay sir, thank you.
Thank you.
నాకు అవకాశం ఇచ్చినందుకు.
Thank you, thank you sir. Sir ఒక్క నిమిషం సార్, నాకు తెలిసి మన ఏరియాలో 300 బండ్లు ఇప్పించిన ఫస్ట్ వ్యక్తి సార్. గట్టిగా చెప్పండి సార్, గ్రాండ్గా. 1 2 1 2 3. ఇంకొకటి ఒకటే విలేజ్లో 63 వెహికల్స్, గ్రేట్ కదా. ఒకటే విలేజ్లో 63. మళ్ళీ ఒక్కసారి గట్టిగా. Okay sir.
Good morning to all. This is Dayakar Besu. ఈ రోజుకి నేను 8 నెలల 3 రోజులు అవుతుంది హనుమకొండ రెడ్డి కాలనీ. ఇప్పటి వరకు నా ఇన్కమ్ 29,06,200 రూపాయలు ఈ రోజు వరకు. Thanks to my upliners Veeraswamy sir and Ravindrachari sir and my downline teams. జై ఏడిఎంఎస్, జై ఏడిఎంఎస్,
జై ఏడిఎంఎస్, జై ADMS. Okay, thank you sir. ఒక్కసారి సార్ ఒక ఫోటో సార్ మీతో సీనియర్స్.